సన్నీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండగా ఇంతలో సన్నీకి ఒక్కసారిగా వామిటింగ్ వస్తుంది. వామిటింగ్ రావడంతో సన్నీ మొత్తం బెడ్ మీద తన ఒంటి మీద మొత్తం కక్కేసుకుంటాడు. ఇంతలో అక్కడికి స్వర వెళ్తుంది. స్వర వెళ్ళి సన్నీ అలా ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయ్యో సన్నీ ఏంటిది అని చెప్పి సన్నీ దగ్గరికి వెళ్ళి సన్నీని చూసి ఉండు సన్నీ నేను క్లీన్ చేస్తాను ఉండు అని చెప్పి అక్కడ ఒక నాప్కిన్ తీసుకుంటుంది. నాప్కిన్ తీసుకొని స్వర అయితే మొత్తం సన్నీ దగ్గర ఉన్న వామిటింగ్ మొత్తాన్ని కూడా తుడుస్తూ ఉంటుంది. తుడుస్తూ సన్నీని అయితే లేచి కూర్చోబెడుతుంది. కూర్చోబెట్టి సన్నీకి మొత్తం కూడా క్లీన్ చేస్తుంది. అది చూసి సన్నీ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న స్వర అయితే సన్నీకి దగ్గరుండి అమ్మలా సేవలు చేస్తూ తనైతే తన వామిటింగ్ని కూడా అసహించుకోకుండా మొత్తం అంతా కూడా క్లీన్ చేస్తూ ఉంటుంది. అలా తన ఒంటి మీద ఉన్నది తుడిచాక బెడ్ మీద ఉన్నది కూడా తుడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి సన్నీ వాళ్ళ నాన్న వస్తారు. సన్నీ వాళ్ళ నాన్న వచ్చి అక్కడ ఉన్న స్వరాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అక్కడే అలా నిలబడి చూస్తూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న స్వర అయితే సన్నీకి మొత్తం అంతా కూడా క్లీన్ చేస్తూ ఉంటుంది. అది చూసి సన్నీ వాళ్ళ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఈవిడ సన్నీ వామిటింగ్ని క్లీన్ చేస్తుంది ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న స్వర అయితే సన్నీ వామిటింగ్ని తన సొంత కొడుకు లాగానే తను కూడా ట్రీట్ చేసి అది మొత్తం కూడా క్లీన్ చేస్తూ ఉంటుంది. అలా క్లీన్ చేస్తూ సన్నీకైతే తుడిచేసి సన్నీని హాయిగా పడుకోబెడుతుంది. ఇక సన్నీని పడుకోబెట్టాక అక్కడ ఉన్న వామిటింగ్ మొత్తాన్ని కూడా క్లీన్ చేస్తుంది. ఇక కింద పడిన దాన్ని కూడా క్లీన్ చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సన్నీ వాళ్ళ నాన్న ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటిది ఈవిడ క్లీన్ చేస్తుంది ఏంటి, అసలు ఎందుకు ఇలా చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక స్వర అయితే సన్నీ కూడా తన సొంత కొడుకులాగానే ట్రీట్ చేస్తూ తనైతే సన్నీకు సేవలు చేస్తూ ఉంటుంది. అది చూసి అతనైతే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక స్వర మనసుని అతను అర్థం చేసుకోగలడా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.